Hi friends, welcome back to mychannel. ఇంకా శృతికి లెటర్ దొరుకుతుంది. ఆ లెటర్ని కామాక్షి ఓపెన్ చేసి చదువుతుంది. నా చావుకి ఎవరో కారణం కాదు, ఒక్కరు తప్ప. ఆ ఒక్కరు మా అత్తగారే. అది ఒక బ్రహ్మ రాక్షసి, గంపగెయ్యాలి. నిజానికి దానిని పీక నేను పిసికి చంపేయాలి. కానీ అలా చేస్తే ఒక్కసారే చస్తుంది. పరువు పోయినా ఇంటా బయట అందరూ చీకొట్టి జైల్లో మగ్గిపోయి చివరికి ఉరికంబం ఎక్కాలి. ఎలాగో చస్తున్నాను కాబట్టి దాన్ని తిట్టాను, నా కసి చల్లారింది. మా అత్తని మాత్రం వదిలిపెట్టకండి. కావాలంటే మా అత్త ఫ్రెండ్ కామాక్షి గారిని విచారించండి. మా అత్త ఎలాంటిదో, నన్ను ఎన్ని కష్టాలు పెట్టిందో ఆవిడే సాక్ష్యం చెప్తారు. ఏమండి, నన్ను క్షమించండి అని కామాక్షి లెటర్ చదువుతూ ఉంటుంది. ఇట్లు మీనా రాసుంటుంది. దీంతో ఇంకా వదినా అని కామాక్షి అంటుంటే ప్రభావతి ఏమో జైల్లో పెట్టినట్టు ఊహించుకుంటూ ఉంటుంది. ఇంకా ఊహించుకుంటూ ప్రభావతి అలా ఉండిపోతుంటే ఆంటీ ఆంటీ అని శృతి పిలుస్తుంది. ఏమైంది ఆంటీ అంటే ఉలిక్కి పడుతుంది ప్రభావతి. ఏంటదినా, అప్పుడే ఉరికంబం దాకా నడిచి వెళ్ళిపోయావా? ఏంటి ఇది నా ఊహ? అమ్మో, అవును, ముందు లెటర్ చదువు. కిలో వంకాయలు పుచ్చిలేనివి, కిలో టమాటాలు కుళ్ళిపోయినవి, కిలో ఉల్లిపాయలు మురికిపోయినవి, కిలో బెండకాయలు ముదిరిపోయినవి. ఇక చాలా ఆపు. ఆ లిస్టు రాసింది నేనే. నువ్వు పెట్టిన టెన్షన్కి నేను రాసిన సంగతి నేను మర్చిపోయాను. అత్తయ్య, మీరు ఎందుకంత భయపడుతున్నారు? మీనా తిరిగి వస్తుంది. ఎస్, don't worry aunties, మనం మళ్ళీ సరదాగా కాఫీ తాగుదాం పదండి అని శృతి అంటుంటే కాఫీ ఎవరు పెడతారు అని ప్రభావతి అంటుంది. సరిపోయారు అత్త కోడలు అందరూని, నేను పెడతాలే కానీ రండి అని కామాక్షి అంటుంది. ఇక బాలు రాజేష్ మాట్లాడుకుంటూ ఉంటారు. రేయ్ ఏంట్రా ఆ కన్నీళ్ళు అని రాజేష్ అడుగుతుంటే, ఏంట్రా చిన్నపిల్లోళ్ళ ప్రవర్తిస్తున్నావు, మీనా ఏం అల్లటప్ప కాదు, ఎక్కడ అమాయకురాలు కూడా కాదు, ఎక్కడ ఏదో పని మీద లాక్ అయిపోయి ఉంటుంది, తను వస్తుంది, నువ్వు కంగారు పడుకో అని రాజేష్ అంటుంటే, లేదురా, చిన్నప్పటి నుంచి ఎంత పెద్ద సమస్య వచ్చినా కానీ ఎలాంటి పరిస్థితుల్లో కానీ నాకు భయం వేయలేదు, నేను భయపడలేదు. కానీ ఈరోజు మీనా కనబడకపోయినప్పటి నుంచి భయం అంటే ఏంటో తెలుస్తుంది. అది క్షణక్షణానికి పెరుగుతుందిరా. దీనికి కారణం నేనే. నా నోటి దురుసు వల్లే మీనా బాధపడింది. రేయ్, మీనా ఏంటో తన మనస్తత్వం ఏంటో పూర్తిగా తెలిసిన నీకు కూడా ఇలా మాట్లాడుతున్నావేంట్రా? మీ ఇద్దరికీ ఎన్నిసార్లు గొడవ జరగలేదు? ఇంతకంటే పెద్దవి చాలానే జరిగాయి. కానీ ఏ రోజు మీనా ఇల్లు వదిలి వెళ్ళిపోలేదు. అలాంటిది ఇప్పుడు వెళ్ళిపోతుందని ఎందుకు అనుకుంటున్నావు? మరి మీనా ఎక్కడ రాజేష్? నాకు చెప్పకుండా తను ఎక్కడికి వెళ్ళదు. అలాంటిది ఇంట్లో లేదు, వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళలేదు. ఫోన్ చేస్తే కట్ చేసింది, ఇప్పుడేమో స్విచ్ ఆఫ్ చేసింది. నా మీద కోపం లేకపోతే ఎందుకు స్విచ్ ఆఫ్ చేస్తుంది అని బాలు అంటుంటే, నిన్ను తను ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నా కష్టమైన నిన్ను భరుస్తుందిరా. నిన్ను అర్థం చేసుకుని తనను నువ్వు అర్థం చేసుకునేలా చేసింది మీనా. ఈ రోజుల్లో చిన్న చిన్న వాటికే ఎంతోమంది విడాకులు తీసుకుని వెళ్ళిపోతున్నారు. కానీ అలాంటి వాళ్ళందరికీ మీనా ఆదర్శంరా. నువ్వు గోల చేస్తే భరించింది, మీ అమ్మ ఎన్నిసార్లు గొడవ చేసినా భరించింది.
నువ్వు వాళ్ళ ఇంటికెళ్ళి గొడవ చేసినా భరించింది. అంతెందుకు, నువ్వు వాళ్ళ తమ్ముడు చేయి విరగ్గొట్టినా కానీ నీతో గొడవపడి ఇంట్లో నుంచి వెళ్ళిపోలేదు. ఇప్పుడు ఇలా వెళ్తుందిరా, నువ్వు ధైర్యంగా ఉండు బాలు. రే మీనా ఒకసారి షాప్ దగ్గర పూలు ఇవ్వడం నేను చూశాను, ఒకసారి అక్కడ కనుక్కుందాం పదా అని రాజేష్ అంటే ఇంకా బాలు బండెక్కి అక్కడికి బయలుదేరతారు. ఇంకా శివ గుణ దగ్గరికి వెళ్తాడు. గుణ అక్క కనిపించట్లేదు అని చెప్తుంటే ఈ టైంలో ఎక్కడికి వెళ్తుందిరా అంటే అదే తెలియదు గుణ ఎక్కడికి వెళ్ళిందో అని శివ అంటాడు. ఫోన్ చేస్తే కలవడం లేదు, నీకు ఈ విషయం ఎవరు చెప్పారు? అక్క కోసం మా బావ మా ఇంటికి కాల్ చేశాడు. ఇప్పుడు నాకు క్లారిటీ వచ్చింది, ఇవాళ సిచ్యువేషన్కి మా అక్క ఇంట్లోంచి వెళ్ళిపోవడానికి ఆ బాలు అని శివ అంటుంటే వాళ్ళిద్దరి మధ్య గట్టిగా ఏదో గొడవ ఉంటుంది, కోపంగా కొట్టుంటాడు, భయంతో ఇంట్లోంచి వెళ్ళిపోయి ఉంటుంది. అలా అయితే మా ఇంటికి రావచ్చు కదా అని శివ అంటుంటే మీ ఇంట్లో మీ బావని గుడ్డిగా నమ్ముతారు కదా, తనకు సపోర్ట్ చేయరని ఒక్కతే వెళ్ళిపోయి ఉంటుంది అని గుణ అంటుంటే నువ్వు అలా మాట్లాడకు గుణ, నాకు భయం వేస్తుందంటే శివ నువ్వు భయపడకు, ముందు నువ్వు వెళ్ళి పోలీసులకు కంప్లైంట్ ఇవ్వు, మీ బావని స్టేషన్లో పడేసి నాలుగు ఉతికితే వాళ్ళే నిజం చెప్తాడు. నేను ఇంట్లో ఉన్నప్పుడే నాకు అనుమానం వచ్చింది గుణ, కానీ కంప్లైంట్ చేయాలని ఆలోచన రాలేదా అని గుణ అడుగుతుంటే బావ మీద కంప్లైంట్ చేయడం కరెక్ట్ కాదేమో అని ఆగిపోయాను. ఆస్తుల కోసం అమ్మా నాన్నల్నే కోర్టుకు ఈడుస్తున్న పరిస్థితి లోకం ఇది. మీ అక్క కోసం నువ్వు కంప్లైంట్ కూడా చేయకపోతే ఎలా? బాధ్యత లేదనుకుంటారు శివ. ఆలోచించకు శివ, ఈ మధ్యత భార్యాభర్తల గొడవలు హత్యకి దారితీస్తున్నాయి. భార్య కనబడట్లేదంటే ఖచ్చితంగా భర్త ఏదో చేస్తుంటాడు అంటే మా అక్కని కూడా అని శివ అంటుంటే చచ్చ నా ఉద్దేశం అది కాదు శివ, మీ అక్కకేమీ కాదు, నీకు నేనున్నాను కదా, ముందు నువ్వు వెళ్ళి కంప్లైంట్ ఇవ్వు. ఆ వెళ్తాను గుణ, నాకు నీతో రావాలనే ఉంది, కానీ నాకు అర్జెంట్ వర్క్ ఉంది, అది అయిపోగానే వచ్చేస్తాను, నువ్వు వెళ్ళు అని గుణ అంటాడు. సరే అయితే నేను ఇప్పుడే వెళ్తానని శివ బయలుదేరతాడు. ఇంకా గుణ మనిషి అడుగుతాడు, అన్న వాళ్ళ అక్క మిస్ అయితే నీకేంటన్నా, స్టేషన్లో నువ్వు దెబ్బలు తినడానికి కారణం తను, మర్చిపోయావా? నాకు మీనా మీద జాలి కాదురా, నన్ను జైలుకి పంపించిన బాలుగాడు ఈ కేసులో జైలుకి వెళ్ళాలి, అది నా ప్లాన్ అని గుణ అంటాడు. ఇంకా బాలు అలా కూర్చుని బాధపడుతుంటే, రే బాలు, నిన్ను వదిలి మీనా ఎక్కడికి వెళ్ళదురా, తనకు ఖచ్చితంగా ఇంటికి వస్తుంది, ఇంటికి వెళ్దాం పదా. లేదురా, మీనా లేకుండా నేను ఇంటికి వెళ్ళలేనురా, అక్కడ ఒక్కడే ఉండలేనురా, ఈరోజు మీనాను వెతికి తను చేపట్టుకుని ఇంటికి వెళ్తాను, ఆలస్యం అవుతుంది బాలు, మళ్ళీ నీకోసం కూడా మీ నాన్న టెన్షన్ పడుతూ ఉంటారు, నేను మన వాళ్ళతో తిరిగి వెతికిస్తానులే, నువ్వు ఇంటికి వెళ్దు కానీ పదా అని బాలు చెప్తాడు రాజేష్. ఇంకా బాలుకి ఫోన్ కాల్ వస్తుంది. రే నాన్న ఫోన్ చేస్తున్నారా, ఇంటికి వచ్చిందేమో లిఫ్ట్ చేసి మాట్లాడరా, ఒకవేళ రాకపోతే అని బాలు అడుగుతాడు. ఇంకేమన్నా వినాల్సి వస్తే అమ్మో నేను మాట్లాడను, చిన్నపిల్లల్లో మాట్లాడకు బాలు, మీనాకేం కాదు, ముందు కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడు. నాన్న. బాలు మీనా ఆచూకీ ఏమైనా తెలిసిందా? లేదు నాన్న. తెలిసిన వాళ్ళందరింటికి వెళ్ళావా? తను రోజు ఎక్కడెక్కడికి వెళ్తుందో అన్ని చోట్లకి వెళ్ళాను నాన్న, అందరినీ అడిగాను, కానీ ఎవరు చూడలేదని చెప్తున్నారు. ఎవరు చూడకుండా ఎక్కడికి వెళ్ళకుండా ఏమై ఉంటుంది అని సత్యం అడుగుతుంటే అదే తెలియట్లేదు నాన్న, భయంగా ఉంది. బాలు, ఒక పని చేస్తావా? చెప్పు నాన్న. మనం ప్రయత్నం చేశాము, ఆఖరి ప్రయత్నంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తావా? ఏం మాట్లాడుతున్నావు నాన్న? నిన్ను భయపెట్టడం నాకు ఉద్దేశం కాదురా బాలు, కానీ ఇంతకు ముందు నీతో గొడవ పడ్డ వాళ్ళు ఎవరైనా అని నా మాట వినరా. ఆలస్యం చేయకుండా వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వు. మీనాకేం కాదు కదా నాన్న? అవ్వదురా, ధైర్యంగా ఉండు. నీ నమ్మకమే మీనాని ఇంటికి తీసుకువస్తుంది. ఆలస్యం చేయకు, వెళ్ళరా. సరే నాన్న. రే పోలీస్ స్టేషన్కి వెళ్ళి నాన్న కంప్లైంట్ ఇవ్వమంటున్నారా అని రాజేష్కి చెప్తుంటాడు బాలు. ఆయ్ కరెక్ట్ రా, నాకు అసలు ఈ ఆలోచనే రాలేదు, సరే వెళ్దాం పదా అని బైక్ తీస్తాడు రాజేష్. ఇంకా శివ కూడా పోలీస్ స్టేషన్లో పోలీస్కి కంప్లైంట్ చేస్తూ ఉంటారు. ఇంకా పోలీస్ అడుగుతారు, ఏంటి మీ అక్క ఎప్పటి నుంచి కనిపించట్లేదు అంటుంటే, 5 గంటలు అవుతుంది సార్. ఏమైంది? వాళ్ళ ఆయనతో చేస్తుంటారు సార్, అతను పెద్ద తాగుబోతు, అందరి మీదకి గొడవకి వెళ్తుంటాడు, ఒకసారి నా చేయి కూడా విరగ్గొట్టాడు సార్, మా అక్కనేదో అనుంటాడు, ఏదో చేసే ఉంటాడు అని శివ అంటుంటే, నువ్వు మీ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి చూసావా అని పోలీసు అడుగుతుంటే, లేదు సార్. మరి జరిగిందంతా చూసినట్టు ఎలా చెప్తున్నావు? నిన్న మా అమ్మ ఫోన్ చేసినప్పుడు మా అక్క బాధగా మాట్లాడిందంట సార్. తర్వాత మా బావ మా ఇంటికి ఫోన్ చేసి మీ అక్క ఉందా అని అడిగారు. నాకు చాలా భయంగా ఉంది సార్, మా బావని వెంటనే అరెస్ట్ చేయండి సార్ అని శివ అంటుంటే, ఏం బాబు నువ్వు మీ అక్కని వెతకమనడానికి రాలేదా, మీ బావని అరెస్ట్ చేయమనడానికి వచ్చావా అంటే, అతను అరెస్ట్ చేసి అడిగితేనే మా అక్కని ఏం చేశారో చెప్తారు కదా సార్ అని శివ అంటుంటే, ఇంకప్పుడే బాలు రాజేష్ పోలీస్ స్టేషన్కి వస్తారు. రే వీడేంట్రా ఎక్కడున్నాడు అని బాలు అని పోలీస్ దగ్గరికి వెళ్తాడు. సార్ ఇతనే సార్, మా అక్క వాళ్ళ ఆయన. బాలు అంటే నువ్వేనా? అవును సార్. ఏమైంది? ఇలా దగ్గరికి రా. ఎందుకు సార్? ఇలా రా అని చెప్పి పోలీస్ పిలుస్తుంటే దగ్గరికి వెళ్తాడు బాలు. ఊదు ఊదు అని చెప్పేసి అంటే ఎందుకు సార్ అని అడుగుతాడు. ఊదుతాడు బాలు. ఇతనేం తాగలేదే. ఇప్పుడు తాగలేదేమో సార్, ఎప్పుడు తాగుతూనే ఉంటాడు సార్ అని శివ అంటాడు. ఏరా పిట్ట, ఒళ్ళెలా ఉంది, నేను ఎప్పుడు తాగడం చూసావురా నువ్వు? సార్ ఇలాగే మాట్లాడి మా అక్కని వెళ్ళగొట్టు ఉంటాడు సార్ అని చెప్పి శివ అంటుంటే, శివ చొక్కా పట్టుకుని నల్లి నలిపట్టు నలిపి పాడేస్తాను అని బాలు అంటాడు. ఏయ్ వదలవయ్యా అని, ఏయ్ వదలవయ్యా అని చెప్పి పోలీస్ అండంతో ఇంకా బాలు చొక్కా వదిలేస్తాడు శివాది. సార్ నా భార్య ఉదయం అనగా బయటికి వెళ్ళింది, ఇప్పుడు దాకా బయటికి రాలేదు, నాకు చాలా భయంగా ఉంది సార్, అందుకే కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాము అని బాలు అంటాడు. సార్ దానికి కారణం వీడే సార్, మా అక్క నువ్వేదో చేసుంటావు. రే శివ, అనవసరంగా వాక్కు, బాలుకు కూడా నీలాగే కంగారు పడుతున్నాడు అని రాజేష్ అంటుంటే, సార్ వీడికి వీళ్ళ అక్క మీద ప్రేమ కన్నా నా మీద కోపమే ఎక్కువ, చెడు సావాసం పట్టాలని కొట్టాడు, అది వీడి మంట, ఆ సంగతి అర్థమవుతుంది లే అని పోలీసు అంటారు. సార్ ముందు నేను వచ్చాను, ముందు నా కంప్లైంట్ తీసుకోండి, ఇతను అరెస్ట్ చేసి నిజం చెప్పించండి సార్ అని శివ అంటుంటే, రే నోరెత్తావంటే అని బాలు అంటుంటే, నువ్వు ఆగవయ్యా శివ, చిన్న విషయాన్ని పెద్ద చేయకు, ఏంటి మా అక్క కనిపించటంటే చిన్న విషయమా నీకు అని శివ అంటాడు. నీకు నీ భార్యకు ఏదైనా గొడవ జరిగిందా అని పోలీసులు అడుగుతుంటే, అసలేం గొడవ లేదు సార్, అందరికీ ఎలా జరుగుతుందో మాకు చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి సార్, అంతేగాని నా భార్య ఎప్పుడు ఇలా వెళ్ళలేదు సార్, బయట ఏదో జరుగుంటుందని భయంగా ఉంది సార్. సార్ వీళ్ళ మాటలు నమ్మకండి సార్, మా అక్కని ఇతను ఏదో చేస్తుంటాడు సార్ అని శివ అంటుంటే, ఏయ్ ఉండవయ్యా, మీ బావ కూడా కంప్లైంట్ ఇవ్వడానికే వచ్చాడు, కనపడకుండా పోయి కొద్ది గంటలే అవుతుంది, 24 గంటలు గడిస్తే గానీ కేసు రిజిస్టర్ చేయడం కుదరదు, రేపు కూడా రాకపోతే అప్పుడు రండి. అది కాదు సార్, ఇతను మా అక్కనేమైనా చేస్తుంటాడు సార్ అని శివ అంటుంటే, రే ఇంతకు మంచి ఒక్క మాట మాట్లాడావంటే పోలీస్ స్టేషన్ కూడా చూడను అని బాలు అంటుంటే, పోలీస్ స్టేషన్ అనుకున్నారా బజార్ అనుకున్నారా, నా ముందే గొడవ పడతారేంటి, వెళ్ళండి. చాలామంది ఇలాగే గొడవపడి మొగుడిని సాధించడానికి ఎవరొకరి ఇంటికి వెళ్ళి టెన్షన్ పెడుతూ ఉంటారు. కోపం తగ్గాక వాళ్ళే వస్తారులే, మీరు ఆవిడ రాకపోతే రేపు పొద్దున్నేరా, వెళ్ళండి. ఇంకా బాలు రాజేష్ బయటికి వెళ్ళిపోతారు. శివ కూడా వెళ్ళిపోతుంటే, ఏయ్ ఆగు అని పోలీసు ఆపుతాడు శివాని. వెళ్ళి మీ బావతో గొడవ పడతావేంటి ఇప్పుడు నువ్వు? అడుగుతాను సార్, నీ మీద అడిగేసి తొక్కాడంటే నీ చుట్టూ గడ్డిలా భూమి మీద ఉంటుంది, నువ్వు భూమి లోపల ఉంటావు, ఏం చేస్తాడో అదే చూస్తాను అని చెప్పి ఇంకా బయటికి వెళ్తాడు శివ. ఏ ఆగు, ఏంట్రా పిట్ట, మర్యాదగా మా అక్కనేం చేసావు చెప్పు. రే శివ అనవసరంగా రెచ్చగొట్టకు వెళ్ళు అని రాజేష్ అంటుంటే, ఏం చేశావు, మా అక్కని చంపేశావా అని శివ అడుగుతాడు. రే ఎక్కువగా వాడితే రెండో చేయి కూడా విరిచేస్తాను. రే పోలీస్ స్టేషన్ ముందు గొడవ అయితే అందరినీ లోపలేస్తారు, మనం మీనాని వెతికే అవకాశం కూడా ఉండదు, రారా బాలు అని రాజేష్ పిలిస్తే, పోరా పిట్ట అని ఇంకా శివాన్ అనేసి బాలు రాజేష్ వెళ్ళిపోతారు. ఇంక ఇంటికి వచ్చేస్తారు రాజేష్ మరియు బాలు. లోపలికి వెళ్ళరా బాలు, ధైర్యం సరిపోవట్లేదురా. రే నువ్వు కొట్టలేదు విడగొట్టలేదు, చిన్న మాటకే మీ మీనా కాపురం కూల్చుకున్న అమ్మాయి కాదు, ఏమైనా బంధువుల ఇంట్లో ఉండొచ్చు, భార్యాభర్తలు అన్నాక ఇలాంటి కీచులాటలు సహజమేరా, నువ్వేం భయపడకు, రేపు పొద్దున్న కల్లా మీనా ఇంటికి వస్తుంది, తను వస్తే చాలరా, ఇంకెంతకు ముందు ఎప్పుడు అలిగి వెళ్ళలేదురా ఇలాగా అని బాలు బాధపడుతుంటే, నువ్వేం బాధపడకు, ధైర్యంగా ఉండు, నేను వెళ్ళేదారిలో గుడే కదా, ఆ పూల వాళ్ళు అడిగితే నేను కనుక్కుంటాను, అక్కడ లోపలికి వెళ్ళు అని రాజేష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రే బాలు, ఎక్కడ దొరకలేదు నాన్న, పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చిచ్చాను, ఇంకా వెతకడం అనవసరంరా. అదేంటి నాన్న అలా అంటున్నావు, మీనా ఇందాకే ఇంటికి వచ్చింది నాన్న.
వచ్చిందా, అడు చూడు అని సత్యం అంటుంటే ఇంకా మీనా అక్కడ నుంచి ఉంటుంది. మీనా అని గట్టిగా అరిసి మీనా దగ్గరికి వెళ్తాడు బాలు. అసలు నీకు బుద్ధుందా, చెప్ప పెట్టుకుంటే ఎక్కడికి వెళ్ళావు అని చెప్పి చాచి కొట్టబోతుంటే అలా ఆగిపోతాడు బాలు. ఇక చేయి దించేసి హక్ చేసుకుంటాడు మీనాని బాలు. నేను ఎంత భయపడ్డానో తెలుసా, అందరూ చూస్తున్నారు వదలండి అని మీనా చెప్పడంతో ఇంకా వదిలేస్తాడు బాలు. మా రంగా కూడా అంతే, ఒకసారి సినిమాకి వెళ్ళి లేటుగా వచ్చినందుకు ఇలాగే ఏడ్చాడు అని కామాక్షి అంటుంటే, రారనుకుని ఉంటాడు అందుకే వచ్చేసరికి ఏడుపు వచ్చేసి ఉంటుంది, ఛీ పోరా నాకేమైందా అని భయపడ్డాడు అని కామాక్షి అంటుంది. అసలు ఏంటిది అలా ఎలా వెళ్తావు, సరదాగేదా అంటే అదే మాట పట్టుకుని వెళ్ళిపోవడమేనా, నీకేమైందో అని ఎంత కంగారు పడ్డానో తెలుసా, ఎవరో గోదావరి మీద నుంచి దూకారని వెళ్ళాను, తీరా వెళ్ళి చూస్తే ఒక మగుణ్ణి వాళ్ళ పెళ్ళమే తోసేసిందంట. చాలు చాలు, ఇలా తిరిగి తిరిగి ఇంటికి వస్తే ఇలాగేనే మాట్లాడేది, ఏమన్నా భయం ఉందా అని ప్రభావతి అంటుంది. పొద్దున్ననగా వెళ్ళింది, ఇంతకుముందు పూల వంకతో పని తప్పించుకుని పరిగెత్తుకుంటూ వెళ్ళేది, ఇప్పుడు తిట్టడని వంకతో రాత్రిపూట తిరిగి వచ్చింది. మీకు అలా అర్థమైందా అత్తయ్య? ఏంటిది నా మాటలు? పిల్ల క్షేమంగా తిరిగి వచ్చింది, అందుకు సంతోషపడు, లేదంటే ఈ పాటికి నువ్వు ఎక్కడుండేదానివో ఆలోచించు. ఆ పాపు కామాక్షి. అది కాదమ్మా, వాడేదైనా అంటే ఇంట్లో తండ్రి తర్వాత తండ్రి లాంటి వాడిని నాకు చెప్తే నేను మందలిస్తాను కదమ్మా, అలా వెళ్తే ఎలా కంగారు పడ్డామో తెలుసా అని సత్యం అంటుంటే, వదినా పెద్ద పెద్ద గొడవలు ఉన్నప్పుడే ఇంట్లోంచి బయటికి వెళ్ళదానివి కాదు, ఇప్పుడెందుకు వదినా అలా వెళ్ళిపోయావు అని రవి అడుగుతాడు. అది కాదు రవి, నీకు ఇంకా అర్థం కాలేదారా, అది పూర్తిగా వెళ్ళిపోదామని పోలేదురా, అందరినీ బెదిరించాలని వెళ్ళింది, అంత రోషం ఉన్నదైతే తిరిగి ఎందుకు వస్తుందిరా అని ప్రభావతి అంటుంది. ఏదైనా సినిమాకి వెళ్ళావా అమ్మ మీనా అని కామాక్షి అడుగుతుంది. మీ అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళలేదంట కదా, దీనికి ఊరంతా చుట్టాలేలే, ఆ పూలవాడి దగ్గరే ఉండుంటుంది అని ప్రభావతి అంటుంటే, ఒకసారి నన్ను మాట్లాడనిస్తారా, నేను ఇంట్లో చెప్పే వెళ్ళాను, నేను బయటికి వెళ్లే ముందు ఒక ఫోన్ వచ్చింది అని జరిగింది చెప్తుంది మీనా. మీనా ఇంకా శృతి వాళ్ళ రూమ్లోకి వెళ్ళి వేడి నీళ్ళు బాత్రూంలో పెట్టేసి వస్తుంది మీనా. ఇక నేను ఇలా బయటికి వెళ్తున్నా, నాకు ఆర్డర్ వచ్చింది, మా ఆయన మీద కోపంగా ఉంది, అందుకని చెప్పేసి నీకు చెప్తున్నాను, సరే వెళ్తాను అంటే సరే అని చెప్పేసి ఇంకా శృతి అంటుంది. ఇంకా మీనా కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అది జరిగింది అని అందరికీ చెప్తుంది. ఏంటి మీనా నాకు చెప్పావా అని శృతి అడుగుతుంది. నాకెప్పుడు చెప్పావు? చూసారా చూసారా, ఇప్పుడు తప్పుని శృతి మీదకి నెట్టాలని చూస్తుంది అని ప్రభావతి అంటుంటే, ఆహా మీనా అబద్ధం చెప్పదు కానీ అని శృతి అంటుంటే నిజం కూడా చెప్పదని ప్రభావతి అంటుంది. అదేంటి శృతి, నువ్వు స్నానానికి వెళ్ళేటప్పుడు వేడి నీళ్ళు ఇస్తూ చెప్పాను కదా, నువ్వు సరే అని కూడా అన్నావు అని ఇంకా ఫ్లాష్ బ్యాక్ గుర్తెచ్చుకుంటుంది శృతి.
ఓ గాడ్, దీనికి అంతా కారణం మిస్కమ్యూనికేషన్ అని శృతి అంటుంటే, యాక్చువల్లీ నేను ఫోన్లో మా డబ్బింగ్ ఇన్ఛార్జ్తో మాట్లాడుతున్నాను మీనా, చెవిలో బ్లూటూత్ పెట్టుకున్నాను. ఆయన 11ంటికి వెబ్ సిరీస్కి డబ్బింగ్ చెప్పమని రమ్మన్నారు. నేను దానికి సరే అన్నాను. అది విని మీనా నేను విన్నాను అనుకుని వెళ్ళిపోయింది. ఇప్పుడు అర్థమైందా వదినా, మీనా గురించి ఏదేదో మాట్లాడావు, ఇప్పుడేమంటావు అని కామాక్షి అంటుంది. ఇంకేం మాట్లాడకుండా సైలెంట్ అయిపోతుంది ప్రభావతి. ఇంకా నెక్స్ట్ వచ్చే ప్రెమోలో అయితే, ఇప్పుడు టెన్షన్ పోయిందా? నాకేం టెన్షన్ లేదు, నేనేం టెన్షన్ పడలేదు. మీరు బాగా ఏడ్చారంట కదండి, అయినా నేనెందుకు ఏడుస్తాను అని బాలు అంటాడు. కళ్ళు ఎర్రబడ్డా ఎందుకో అని మీనా అడుగుతుంది. నా మీద ప్రేమ కూడా కనిపించింది. ఇంతకీ పోలీసులు ఏమన్నారు? అక్కడ ఇంకొకటి జరిగింది మీనా. ఏం జరిగింది? మీ తమ్ముడు పోలీస్ స్టేషన్కి వచ్చి మా అక్క కనిపించకపోవడానికి కారణం మా బావే కారణం, మా అక్కనేదో చేశాడు, చంపేసి ఉంటాడు అని నా మీదే కంప్లైంట్ ఇచ్చాడు. ఎవడో వాడిని బాగా రెచ్చగొట్టి పంపించుంటాడు.